హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీతో బంధం ముగిసిపోతుందా, మీ వ్యక్తితో మీ బంధం రీయూనియన్ అవుతుందా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ ఎట్లా వస్తే మీకు అలాగే చెప్పడం అయితే జరుగుతుందండి reading. First one 9 of cups energy వచ్చింది. మీ పర్సను సెలబ్రేషన్ అయితే చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చూద్దాం ఇంకా ఏమేమి ఎనర్జీస్ చూపిస్తారు. First one 3 of cups energy వచ్చిందండి. Second one 5 of swords, third one 8 of pentacle energy, fourth one king of wands, ఫిఫ్త్దేమో temperance, సిక్స్త్దేమో 7 of pentacle, ఎయిత్దేమో 8 of wands, నైన్త్దేమో సెవెంత్దేమో అది 8 ఆఫ్ వ్యాండ్స్, ఎయిత్దేమో 10 ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో 8 ఆఫ్ సోర్స్ ఎనర్జీ, 10thదేమో జడ్జిమెంట్ కార్డ్ రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే గతంలో మీకు చేసిన దానికైతే చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు వారు ఉన్న లైఫ్లో అయితే థర్డ్ పార్టీ తోటి అయితే ఎట్ ప్రజెంట్ అయితే మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఎమోషన్స్ ఇస్తూ ఉంటే ఆ థర్డ్ పార్టీ అదర్ థర్డ్ పార్టీకి ఎమోషన్స్ అయితే ఇస్తుంది. మీ వ్యక్తి మీకు ఎలాంటి ద్రోహం చేయడం అనేది జరిగిందో అలాంటి ద్రోహం థర్డ్ పార్టీ చేస్తూ ఉన్నారనమాట. అందువల్ల మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలిపెట్టే ఉద్దేశంతో అయితే ఉండడం అయితే జరుగుతుంది. వారితోటి బంధం అనేది ఎండ్ చేసుకోవాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అలాంటి సిమ్టమ్స్ కూడా మీ పర్సన్ థర్డ్ పార్టీకి అయితే ఎక్స్ప్రెస్ చేసి చూపిస్తూ ఉన్నారండి. మీరు మీ పర్సన్ కోసం ఎలాంటి సాక్రిఫైజెస్ అయితే చేశారో ఇప్పుడు థర్డ్ పార్టీ కోసం కూడా మీ పర్సన్ చాలా తన ఎఫర్ట్స్, ఎమోషన్స్, మనీ, డబ్బు అన్నీ, ఫిజికల్గా కష్టపడ్డం అన్నీ చేసిన థర్డ్ పార్టీకి అయితే సాటిస్ఫాక్షన్ అయితే లేదు. అందువల్ల మీ పర్సన్ అయితే హార్ట్ఫుల్గా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. అందువల్ల కూడా మళ్ళీ మీ లైఫ్లోకి బ్యాక్ రావాలని కూడా చూస్తూ ఉన్నారు. అక్కడి నుంచి మూవ్ ఆన్ అయ్యే ఉద్దేశం కూడా మీ పర్సన్కి అయితే ఉంది. ఒకప్పుడు చాలా ఇష్టపడేవారు, చాలా లైక్ చేసేవాళ్ళు, వాళ్ళ కోసం చాలా డిజర్వ్డ్ పర్సన్గా కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఉండేవాళ్ళు. అలాంటి వ్యక్తులను వదులుకొని ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలి, మళ్ళీ మీతోటి రీయూనియన్ జరగాలి అని కూడా హార్ట్ఫుల్గా అయితే కోరుకుంటూ ఉన్నారు. ఈ పర్సన్ ఎట్ ప్రజెంట్ లైఫ్లో కూడా డబ్బు కోసం అయితే చాలా కష్టపడుతూ ఉన్నారండి. అంటే ఈ వ్యక్తిని యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఒక బానిసలాగా వాళ్ళ యొక్క పనులకు వినియోగించుకోవడం, ఎలాంటి లవ్ కేర్ చూపెట్టలేకపోవడం, ఇవన్నీ తనకు అర్థమవుతూ ఉన్నాయన్నమాట. ఇలా వీళ్ళ కోసం నేను ఎన్ని రోజులు వర్క్ చేసినా నేను ఎలోన్గా మిగిలిపోవడం తప్ప నాకంటూ సొంత జీవితం, నా పర్సన్ అనేవాళ్ళు నాకు ఎవరు కూడా ఉండరు అని ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అందువల్ల కూడా మీ పర్సను హార్ట్ఫుల్గా మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. గతంలో ఆలోచించేవారు కాదు. మీరు వద్దు అని మీ పైన ఎలాంటి దయా దాక్షిణ్యం చూపెట్టకుండా మిమ్మల్ని వదిలించుకోవడానికి ఎన్ని డ్రామాలు వేయాలో అన్ని డ్రామాలు వేసిన ఆ పర్సనే ఇప్పుడు ఎన్ని డ్రామాలు చేసైనా ఏం చేసైనా కూడా మిమ్మల్ని తన లైఫ్లోకి రప్పించుకోవాలి అని అయితే చూస్తూ ఉన్నారు. మీకంటే బెటర్ పర్సన్ దొరకరు అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు వారిని చీట్ చేయలేదు, వారికి ఎమోషనల్ లాస్ అనేది కలిగించలేదు, ఫిజికల్గా తనకి ఎలాంటి లోటు రానివ్వలేదు, ఎమోషనల్గా కూడా ప్రతి ఒక్కటి తనకి డెడికేటెడ్గా ఉండేవారు, మనీ వైజ్గా హెల్ప్ చేసేవాళ్ళు, ఆల్ ఇన్ వన్గా గుడ్ మీరు. కాకపోతే విపరీతమైన మీ యొక్క ప్రేమ వల్ల, తనని నమ్మడం వల్ల మీరు మోసపోవడం అనేది జరిగిందని కూడా ఆ పర్సన్ కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి, మీ లైఫ్ సిచ్యువేషన్ మొత్తం ఎట్ ఏ టైంలో బ్యాలెన్స్ అనేది చేయాలి అని కూడా ఆ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని నమ్మించి చీటింగ్, మోసం అనేది తనంతట తాను చేశానని కూడా ఈ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. తను మీకు చేసిన ప్రతి గాయాన్ని ఇప్పుడు ఆ పర్సన్ అయితే గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మీకు ఎప్పుడు పెయిన్ఫుల్ సిచ్యువేషన్సే ఇచ్చారు, స్వీట్ మెమొరీస్ అంటూ లేకుండా చేయడం అయితే జరిగింది. ఇదంతా గుర్తుకొస్తూ ఉన్నాయన్నమాట. తనకి రాంగ్ టైంలో కలిసిన కరెక్ట్ పర్సన్ అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్కి మీకంటే ముందు కూడా తను ఇతరుల లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. మాది మ్యారేజ్ బంధమైనా లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ మీరు లివింగ్లో ఉన్నా కూడా మీకంటే ముందు మీ పర్సన్ చాలా జీవితాలను అయితే చూడడం, వాళ్ళతోటి లివింగ్లో ఉండడం, ఫిజికల్గా కూడా కనెక్ట్ అయ్యి అయితే ఉన్నారు. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకోవడం, మీ ఎమోషన్స్ తోటి తనకి సంబంధం లేకుండా బిహేవ్ అయితే చేయడం అయితే జరిగింది. అందువల్లనే మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. ఇప్పుడు తనకి అర్థమవుతుంది, తను వేరే వాళ్ళ జీవితంలోకి ఇప్పుడు తను వెళ్ళినా కూడా ఇప్పుడు మీతోటి ఒక బంధం అనేది ఉంది కాబట్టి ఆ బంధాన్ని ఎలా కాలదన్నారో ఆ వ్యక్తులు ప్రాక్టికల్గా చేసి చూపిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ వల్ల మీ యొక్క వ్యక్తికి అయితే బుద్ధి జ్ఞానం అనేది రావడం అయితే జరుగుతుంది. అందువల్ల ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఓహో, నేను నా పర్సన్కి ఇదే కదా నేను చేసింది, అందుకే నాకు తిరిగి వస్తుంది, నేను ఏది ఇచ్చానో అదే నాకు తిరిగి రావడం అనేది వస్తుంది అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు చేసిన ద్రోహాన్ని కూడా గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. దేవుడి ముందు కూడా ఒప్పేసుకుంటూ ఉన్నారు. మీకు చేసిన అన్యాయాన్ని కూడా ఒప్పుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని హర్ట్ చేసిన విధానం కూడా ప్రతిదీ గుర్తుకొస్తుంది. మిమ్మల్ని మామూలుగా హర్ట్ చేయలేదు, టూ మచ్గా, అంటే ప్రతి అయిన దానికి కాని దానికి కూడా హర్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ తోటి మీరు 10 ఇయర్స్ ఎబో అయితే అవుతుంది మీకు లివింగ్లో ఉండడం అయితే జరిగి, ఎప్పుడు కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్సే, అంటే కంటిన్యూస్గా మీరు లివింగ్లో ఉన్నదైతే లేదు. ఎప్పుడు బ్రేక్, మీరైతే ప్యూర్ సోల్ తోటి హార్ట్ఫుల్గానే ఉన్నారు. తనే మీకు ద్రోహం చేసే ఉద్దేశంతో అయితే ఉండడం అయితే జరిగింది. ఎప్పుడు బాధే ఇచ్చేవారు. అయినా మీరు తన యొక్క తోటి రిలేషన్ అనేది కోరుకున్నారు, లివింగ్లో ఉండాలని కోరుకున్నారు. కాబట్టి మీరు తననైతే బాధ పెట్టలేదు, హర్ట్ చేయలేదు. కానీ ఆ వ్యక్తే మిమ్మల్ని ట్రిగ్గర్ చేసుకుంటూ, మీరు చేయని తప్పులకు మిమ్మల్ని నిందించుకుంటూ, హర్ట్ చేసుకుంటూ, బాధ పెట్టుకుంటూ రావడం అయితే జరిగింది. మీ యొక్క వయసు కూడా 24 ఇయర్స్ నుంచి 44 ఇయర్స్ మధ్యలో ఉండడం అయితే జరుగుతుంది. మీ యొక్క హానెస్టే మీకు ముప్పు తీసుకురావడం, మీరు ఒక చెరువులో పడి కొట్టుకుపోవడం ఎలాగ చేయడం అయితే జరిగింది. మీరు నా పర్సన్ అని మీరు అనుకున్నారు, కానీ ఆ వ్యక్తి మిమ్మల్ని అనుకోలేదు. మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకున్నారు. మీరు ఏమైపోయినా తనకి సంబంధం లేదు. తనకి తన జీవితం, తన హ్యాబిట్, తన ఎంజాయ్మెంట్, తన ఫ్రెండ్స్, తన ఫ్యామిలీ, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అనే విధంగా ఆ వ్యక్తి జీవితం అయితే గడవడం అనేది అయితే జరిగింది. పదే పదే మిమ్మల్ని అయితే డబ్బు పరంగానైతే చాలా యూటిలైజ్ చేసుకున్నారండి. మీ యొక్క డబ్బునైతే అన్నిటికీ యూటిలైజ్ చేసుకొని మీకు ద్రోహం అయితే చేశారు. చేసి ఇప్పుడు మిమ్మల్ని వద్దు అనేలాగా చేయడం, ఇదంతా కూడా ఇప్పుడు తను గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారనమాట. ఇవన్నీ తను చేసిన తప్పు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. మీరు తను పెట్టిన మిమ్మల్ని మీరు పడిన పెయిన్ కూడా ఆ పర్సన్ అయితే గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మీరు తన గురించి ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఇప్పుడు మీకు ఈచ్ అండ్ ఎవ్రీ డే ఆ పర్సన్ పెయినే ఇచ్చారు. మీరు ప్రజెంట్ కూడా ఆ పెయిన్ తోటే మీ జీవితంలో మీరైతే ముందుకు పోతూ ఉన్నారు. మీకు సఫిషియెంట్గా డబ్బు అనేది లేదు, స్థిర నివాసం అనేది లేదు. మీరు ఒకవేళ సింగిల్ పేరెంట్ అయినా కూడా చాలా కష్టాలు అయితే పడుతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారు, బర్డెన్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో మీరైతే వ్యూవర్స్ అయితే ఉన్నారు. మీ పెయిన్ తోటి సంబంధం లేకుండా ఆ పర్సన్ నేను ఇలా చేశాను అని ఇప్పుడు ఆ వ్యక్తి అయితే రియలైజ్ కావడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. కొందరు వ్యక్తులు మీరు అనుకుంటారు మా పర్సన్ థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేస్తూ ఉన్నారని. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే రిసీవ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు కొందరు. ఇది తను ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే తన యొక్క చైల్డ్హుడ్, చిన్నతనంలో తను చూసిన జ్ఞాపకాల వల్ల ఇలా మీకు ఎమోషనల్గా హర్ట్ చేయడం అనేది అయితే జరిగిందండి. తన లైఫ్లో తనకైతే అన్నీ అయితే డిజర్వ్గా లేవు, అన్ని కొరతగా చూసి పెరిగిన పర్సను. అందువల్ల మీకు తను ఏది ఇవ్వాలన్నా కూడా ఇవ్వరు. పెయిన్ అనేది ఇవ్వడమే తను ఒక టార్గెట్గా పెట్టుకున్నట్టుగా మీకు కనబడింది. అందుకే మీ రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు, బ్యాలెన్స్ అనేది లేదు. ఇందువల్ల మీరు దూరం కావడం అనేది జరిగింది. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఆ పర్సన్ లైఫ్లో మనీ ప్రాబ్లమ్స్ కూడా టూ మచ్గా అయితే ఉన్నాయి. కొంత అప్పుల పాలు కూడా కావడం అయితే జరిగింది. అది మామూలుగా చిన్న చితక కాదండి, చాలా పెద్ద మొత్తంలో అయితే ఉంది. తనకి అప్పులు అనేటివి అయితే ఉన్నాయి. వాళ్ళు కూడా ఈ వ్యక్తిని చాలా పీడిస్తున్నారు, వేధిస్తూ ఉన్నారు. త్వరలో మీ పర్సన్ అయితే కొన్ని స్థిర ఆస్తులు అయితే అమ్మేసుకోబోతూ ఉన్నారు. అది మీకు తెలియనివ్వకుండా కూడా హిడెన్గా అయితే ఉంచుతారు. మిమ్మల్ని ఇలా చీకటి లైఫ్లోకి నెట్టేసినంత కాలం ఆ పర్సన్ అయితే అన్నీ కోల్పోవడం అయితే జరుగుతుంది. అన్నీ కోల్పోయిన తర్వాత కూడా ఆ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. అంత త్వరగా అయితే రారు. మీకు ఇంకా చాలా పీరియడ్ అయితే పడుతుందండి. రీయూనియన్ అయితే జరుగుతుంది ఇద్దరికి కూడా. 8 ఇయర్స్ అయితే పట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయి కొందరికి. అంత త్వరగా అయితే రారు. కానీ తన లైఫ్లో ఏం జరుగుతుందో మీకు త్వర త్వరగా అయితే తెలుస్తాయి. అలాంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు తను ప్రజెంట్ అయితే 10 ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ బర్డెన్గా జీవిస్తూ ఉన్నారు. ఎవరికి చెప్పుకోను లేరు కదా, ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎప్పుడు బయటపడతారో తెలియదు. జడ్జిమెంట్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి.
పెయిన్ అనేది అయితే టూ మచ్గా ఉంది. తను బయటికి రావాలని అన్నా కూడా తన చుట్టూతలో ఉన్న వాళ్ళు తనని బయటికి పంపించే స్థితిలో లేరు. అంటే వాళ్ళు అప్పులు ఇచ్చిన వాళ్ళైతే అప్పు కట్టే వరకు, ఫ్యామిలీ కనుక తోడుంటే ఇవన్నీ క్లియర్ అయ్యే వరకు నువ్వు మాతోటే ఉండాలి, నీ పర్సన్ ఇప్పుడే నువ్వు తీసుకొచ్చుకోవద్దు అనే విధంగా కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పటిదాకా ఎంజాయ్ చేసావు కదా, చెయ్యి, ఇలాగే కంటిన్యూ, కానీ నీ వ్యక్తి దగ్గరికి నువ్వు వెళ్ళొద్దు అనే విధంగా కూడా కండిషన్స్ అయితే పెడుతూ ఉన్నారు. దీనివల్ల కూడా మీకు రీయూనియన్ అయితే లేట్ జరిగే ఛాన్సెస్ అయితే ఉంది. ఇద్దరికి మాత్రం రీయూనియన్ అయితే జరుగుతుందండి. 100% రీయూనియన్ జరుగుతుంది, కానీ త్వరగా అయితే జరగదు. తన లైఫ్లో ఏమేం జరుగుతున్నాయో మాత్రం మీకైతే తెలుస్తాయి. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఆ పర్సన్ అయితే ఒక ఇప్పుడు అక్కడ ఉండలేక బయటికి రాలేక చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. తన తోటి మీకు బంధం అనేది ఉండడం వల్ల ఆ కార్మిక్స్ మీ లైఫ్లో ఉన్నంతకాలం వ్యూవర్స్ కూడా చాలా పెయిన్ అయితే అనుభవించాల్సి వస్తుంది. థర్డ్ పార్టీ వల్ల మీరు కూడా చాలా బర్డెన్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. వారు మంచివారు కాదు. అంటే మనం చెడ్డ వాళ్ళతోటి మనం స్నేహం చేసినా, మనకు సంబంధించిన వాళ్ళు స్నేహం చేసినా ఆ పెయిన్ అనేది మనకు కూడా వస్తుంది. కాబట్టి మీ యొక్క పర్సను వారితోటి కార్మిక్ రిలేషన్లో ఉండడం వల్ల, మీ పర్సన్ మీ లైఫ్లో ఉండడం వల్ల మీరు ఇలాంటి కర్మ అనేది అనుభవించక తప్పదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీకైతే ఇప్పుడు రైట్ టైం అయితే కాదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. చాలా లేటుగా అయితే రీయూనియన్ అయితే చూపిస్తుంది. 100% అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. న్యాయం మీ వైపే ఉంటుంది. అంటే తన యొక్క ఫ్యామిలీ కూడా వద్దని చెప్తూ ఉన్నారనమాట. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ మీరు తన లైఫ్లో ఉండొద్దు అనే విధంగా చెప్తూ ఉన్నారు. వాళ్ళని ఎదిరించే అంత ధైర్యం, ఇండిపెండెంట్ పర్సన్ కాదు మీ పర్సన్. అందువల్ల మీకు రీయూనియన్ లేట్ జరిగే ఛాన్స్ ఉంది. అంటే స్వతంత్రులైతే మిమ్మల్ని వదులుకోరు కదా, ఏది అని మీరు ఏది చెప్తారో అదే నమ్ముతారు. వారు ఇతరుల పైన డిపెండ్ అయి ఉన్నారు కాబట్టి ఎవరు ఏది చెప్తే ఆ సిచ్యువేషన్ నమ్మి వారి లైఫ్లోకి వెళ్ళారు. వారి మాటలు విని మీకు ద్రోహం చేశారు. ఇప్పుడు వాళ్ళని వదిలించుకోవడం అంత తేలిక కాదు కదా. కాబట్టి టైం అనేది పడుతుంది. చాలా ఇయర్స్ కూడా పట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీకు కనుక 888 నెంబర్స్ ఎక్కువగా కనిపించినట్లయితే ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్లు. మీకు వ్యూవర్స్ అయితే మీరు ఇప్పుడిప్పుడే ఈ బాధ నుంచి బయటపడుతూ ఉన్నారు. మీ జీవితంలో మీరు ఒక జాబ్ ఏదైనా ఒకటి చూసుకొని మీ జీవితంలో మీరైతే ముందుకు పోదలుచుకున్నారు. మీరు ఎవరిని కూడా పట్టించుకోదలుచుకోలేదు. మీకు ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాం. ఎన్ లెటర్ అండి, X letter, P letter, L letter, U letter, D letter, A letter, M letter, ఇలా ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్లు చూద్దాము.
31 అండి, 28, 27, 26, 4, 16, 1, 10, 16, 25, 8, 22, 7. మీకు ఏదైనా వార్తలు అయితే తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి తన నుంచి. కొందరికి రీయూనియన్ కూడా జరుగుతుంది. మ్యాక్సిమం అయితే ఎక్కువ పీరియడ్ అయితే చూపెట్టింది. కొందరు అంటే మీ పర్సన్ని మేనిఫెస్ట్ అనేది చేస్తారు కదా, దానివల్ల మీకు త్వరగా కూడా జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. కాల్ ఆర్ మెసేజ్ లేదా తను కనబడడం ఇలాంటివి ఏవైనా కూడా జరగచ్చు. అవి ఎప్పటి లోపు, ఎన్ని వారాల్లో, ఎన్ని నెలల్లో తెలుస్తాయో కూడా చూద్దాం. కొందరికి ఏమో సెప్టెంబర్ వచ్చిందండి, కొందరికి ఏమో జూలై మంత్, కొందరికేమో ఏప్రిల్ నెక్స్ట్ ఇయర్, కొందరికి జనవరి, కొందరికి 1 వీక్లో, కొందరికి ఆగస్టు. మ్యాక్సిమం లేట్ పీరియడ్సే చూపిస్తున్నాయండి. 3 వీక్స్ చాలా త్వరగా అయ్యేలాగైతే రాలేదు. మేనిఫెస్ట్ అనేది చేసుకోండి. మీ పర్సన్ని ఊరికే తలుచుకొని పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. మీకు దాని ద్వారా నెగిటివ్ ఉన్నది కూడా పాజిటివ్గా మారే ఛాన్సెస్ అయితే ఉంటాయి. రాశుల పరంగా చూసినట్లయితే వృశ్చిక రాశి, మేషరాశి, మీనరాశి, ధనస్సు రాశి, తులారాశి, మకర రాశి, మిథున రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం. రీకన్సిడర్, మీరు మళ్ళీ మీ వ్యక్తిని అయితే కలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే అనుకుంటారు కదా ఇంత లేటుగా రీయూనియన్ అనేది చూపిస్తుంది, మేము కలుస్తామని. అక్కడ ఏదైనా శుభకార్యం కానీ శుభకార్యం లాంటివి ఏమైనా జరిగినా కూడా మీరు కలిసే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. ప్రతి ప్రశ్నకు మీకు సమాధానం అయితే దొరుకుతుంది. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఇన్ the near future, రాబోయే రోజులు మీకు మంచి రోజులు అయితే రాబోతూ ఉన్నాయండి.
Communicate clearly. మీరు కమ్యూనికేషన్ అనేది మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది క్లియర్గా చెప్పండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీరు అనుకున్నది అవుతుందా కాదంటే కొన్నిటికైతే నో. మీరు చెప్పడం నేర్చుకోండి, కొన్ని పనులు బ్యాక్ స్టెప్ వేయండి. మీకైతే ఇప్పుడు ఎట్ ఏ టైంలో అయితే కావు అనే విధంగా సమాధానాలు అయితే వచ్చాయండి. కొన్ని హోప్స్ అనేటివి వదిలేసుకొని మీ జీవితంలో మీరు కొంతకాలం ప్రశాంతంగా ఉండండి. ఇప్పటికిప్పుడు ఏ ప్రాబ్లం అయినా సార్ట్అవుట్ కావాలంటే కాదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అయితే జరిగింది. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.